నమస్కారం గురుగారు. గురుగారు, యాక్చువల్గా ఈ అన్న సందర్పణ అనేది చాలా బాగా జరిగిందండి అందరూ చెప్పినట్లుగానే. కానీ ఏంటంటే మాము చాలా టెన్షన్ పడ్డాం అండి. ఎందుకంటే ఒకసారి రాజేష్ గారు చాలా ఇబ్బంది పడ్డారని కాదండి, ఒక్క ఆయన అయిపోవడంతో కొంచెం వంటల దగ్గర కొంచెం లేట్ అయిపోవడం అవుతుందా, లేదంటేమో ఓ పక్కనేమో పూజారులు వచ్చేమో ఏమన్నా ఇంకా అవ్వలేదా నైవేద్యం టైం అయిపోతుందని కంగారు పెట్టడం, శైలజ గారేమో స్వామి గారు ఒక అరగంట అరగంట అంటాం, కొంచెం కంగారు వచ్చింది మాట. మనం లేట్ చేస్తున్నామా ఏంటి, గురువు గారు ఏమన్నా అంటారా ఏంటి ఇంత లేట్ అయిపోతుంది. ఎందుకంటే ఇది వరకు మనం ఏ అన్న సందర్భం చూసినప్పుడు కూడా మాక్సిమం 12 గంటలకి అంతా కంప్లీట్ అయిపోయింది మాట అండి. వంట అయిపోయేది, భోజనం అయిపోయి సందర్భం కంప్లీట్ అయిపోయేది. అటువంటిది ఇక్కడ 12 అయినా స్టార్ట్ అవ్వట్లేదు, ఇలాగే ఇబ్బంది అయిపోతుంది. ఓ పక్కనేమో జనాలతో ఏమో తక్కువ మంది కనిపిస్తున్నారు, పూజారి గారు అడగడం, స్వామివారికి నైవేద్యం పెట్టాలనడం కొంచెం కంగారు వచ్చింది మేడం. కొంచెం కాదండి, శైలజ గారికి పాపం ఆవిడకి ఏం చెప్పాలో కూడా అర్థం కాక గురువు గారు ఒక అరగంట అండి ఒక అరగంట అండి అంటాం. ఇవన్నిటికి కూడా అంటే నాకేమనిపించింది, పీఠ సభ్యులు ఇంకొక ఇద్దరు ఉంటే బాగుండేది కొంచెం అనిపించింది మాట అండి. కానీ అన్ని మనమే సర్దుకుని మళ్ళీ ఇంత సక్సెస్ఫుల్గా చేయడం అనేది లాస్ట్లో ఊపిరి పీల్చుకున్నామట అండి. అంటే ఫుల్ టెన్షన్ మాట అండి. ఓ పక్కన టైం అయిపోవడం, ఓ పక్కనేమో జనాలు లేకపోవడం, ఓ పక్కనేమో పూజారులు హడావిడి, అలాగే శైలజ గారేమో ఆవిడ టెన్షన్ పడిపోవడం, టైం లేట్ అయిపోతుంది ఏంటి అని. కానీ ఎంత లేట్ అయినప్పుడు కూడా ఇంకో విషయం గురుగారు, ఇక్కడ ఏమైందంటే మేము మార్కెట్లోకి వెళ్ళాం, మీ మాట ప్రకారంగా చెప్దాం అని చెప్పేసి వెళ్ళామట అండి. మార్కెట్లోకి వెళ్ళి మేము పిలిచినప్పుడు కూడా ఎంతమంది వచ్చారో తెలియదు కానండి, ఆ 10 మంది 20 మంది ఆ లైన్లోనే ఉంటాం తప్ప గుడి కాంపౌండ్లో కూడా మన వెంకటేష్ గారు చెప్పినట్టు కూడా 500 మంది పట్టరండి. కానీ ఇప్పుడు కూడా అక్కడికి కనీసం ఒక 50 మంది 60 మంది కూర్చుని కనిపించారు తప్పండి. ఎక్కడ మేము పెట్టేవాళ్ళం, ప్లేట్ నిండా పెట్టించుకునేవారండి. అది యాక్చువల్గా ప్లేట్ నిండా పెట్టింది తినడానికే ఏ మనిషికైనా కానీ ఒక 20 నిమిషాలు పడుతుందన్నమాట అండి. 15 నుంచి 20 నిమిషాలు పడుతుందన్నమాట అండి మేము పెట్టిన క్వాంటిటీకి. అంతమంది 20 నిమిషాలకి, కానీ మన 20 నిమిషాల్లోనే మొత్తం ఒక అరగంటలోనే మొత్తం అన్న సంతర్పణ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట అండి. కాబట్టి అంత క్వాంటిటీ తినాలంటే ఒక మనిషికి ఒక 20 నిమిషాలు పడుతుందన్నమాట అండి. మనం పెట్టిన పులిహార, ఆ పెరుగన్నం, లేకపోతే మన స్వీటు, ఇవన్నీ కంప్లీట్ చేయడానికి 20 నిమిషాలు పడుతుందన్నమాట అండి. కానీ ఒక అరగంటలో మొత్తం అన్న సంతర్పణ కంప్లీట్ అయిపోయింది మేడం. అంటే పెట్టింది పెట్టడం నిజం, ప్లేట్లు కంప్లీట్ అవ్వడం నిజం, కానీ 500 మంది అక్కడ కూర్చుని తిన్నది మాత్రం అబద్ధం అండి. అంటే ఎవరు లేరు అక్కడండి తినడానికి. ఒక 20 మంది, ఒక 50 మంది మ్యాక్సిమం. మీకు శైలజ గారు ఒకవేళ వీలుంటే కనుక ఏదో ఒక రోజు వెళ్ళి ఆ టీడీపీ వాళ్ళ వీడియో ఫుటేజ్ చూసుకుంటే అందరూ కనిపిస్తారండి. కానీ కూర్చుని తినే వాళ్ళు అక్కడ ఎవరు కనిపించలేదు అనమాట అండి. మనం పెట్టడం లైన్ ఎంతవరకు ఉంది అంతవరకే అండి. తర్వాత తినే వాళ్ళు ఒక 50 మంది ఉన్నారేమో తప్పండి. అది కూడా మనం అన్నసంతర్పణ పెట్టిన ప్లేస్కి ముందే కూర్చున్నారన్నమాట అండి. గుడి వెనకాలకి ఎవరు వెళ్ళలేదు, ఈ పక్కకి బయటకు కూడా ప్లేట్లు తీసుకుని ఎవరు వెళ్ళలేదండి. అక్కడ లోకల్ వాళ్ళు జనరల్గా బయటకు పెట్టలేరు అనుకోవడం కూడా ఏమీ లేదన్నమాట అండి. యాక్చువల్గా పట్టుకెళ్ళిన వాళ్ళు కనిపించలేదండి. గుడి ప్రాంగణంలోనే తీసుకున్నారు, గుడి ప్రాంగణంలోనే కొంతమంది తిన్నారు, మిగతా వాళ్ళు ఎక్కడ తిన్నారో ఎక్కడ పెట్టారో కూడా తెలియదండి. కానీ నిజంగా చెప్పాలనుకుంటే మేము పెట్టిన క్వాంటిటీకి ఒక మనిషికి 20 నిమిషాలు పడుతుందన్నమాట అండి, అంత సుస్తుగా శుభ్రంగా తినడానికి.
అలాగే లాస్ట్లో నేను ఆ బకెట్లు కూడా వేస్ట్ ప్లేట్లు చూసినప్పుడు చూసుకుంటూ కూడా బకెట్లు చాలా లైట్ వెయిట్ పడండి. అంటే food అనేది ఎక్కడా వేస్ట్ అవ్వలేదు గురువుగారు, అది మాత్రం నోటీస్ చేశాను. కానీ దేవతా దర్శనం అన్నవి నాకు తుమ్ముడు తీసుకోవడం, ప్రతి ఒక్కళ్ళు ఫేసులు చూసి వడ్డించమాట అండి. అంటే 70% పులిహోర నా చేతుల మీద వెళ్ళిందండి. కాబట్టి ప్రతి ఒక్కరిని చూడడానికి ఇలాగ మేము ఇప్పుడు మన వంశీ గారు చెప్పినట్టుగాను, లేకపోతే వెంకటేశ్వర చెప్పినట్టుగా వెంకటేశ్వర స్వామిని కానీ, లేకపోతే కాళికా అమ్మవారిని కానీ, లేకపోతే ప్రతి ఒక్కరిని పేరు పరినే చూసుకుని ఒకళ్ళు ఇంకా కావాలని అడగడం. అలాగే నేను ఎవరు చెప్పలేదు ఇంతవరకు జ్ఞానప్రసూనాంబ అంటే నాకు జ్ఞానప్రసూనాంబ అనుకోవాలో లేకపోతే కంచి కామాక్షి అనుకోవాలో అర్థం కాలేదు. నల్లగా ఉందనమాట ఒక ఆవిడ, గ్రీన్ శారీ కట్టుకుంది. ఆ మొత్తం ముక్కర రెండు వైపులా ముక్కర పెట్టుకుని వచ్చిందన్నమాట ఆవిడ. ఆవిడ ఎవరిని పట్టించుకోలేదండి, ప్లేట్ పట్టుకుని వచ్చింది. అంటే ఒక తృప్తి మాట అండి, కళ్ళల్లో మాత్రం కనిపించింది, ఎవరిని పట్టించుకోలేదు. ఒక ప్లేట్ పట్టించుకుంది, ఆ ప్లేట్ తీసుకుని మళ్ళీ ఎటు వెళ్ళిపోయింది కనిపించలేదండి ఆవిడ. ఎవరితోనూ మాట్లాడలేదండి, వెనకాల ఉన్న వాళ్ళతో ముందు వాళ్ళతో ఎవరితోనూ మాట్లాడలేదు. ఆ ప్లేట్ నిండుగా పెట్టించుకుంది ఆవిడ. మళ్ళీ తర్వాత పులిహార పెట్టిన తర్వాత కొంచెం కర్రీ పెట్టుకున్న తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఆవిడ కనిపించలేదండి నాకు. కానీ ఆ ముక్కర్లను బట్టి నాకు అర్థమైందంటే అయితే కంచి కామాక్షి కానీ లేకపోతే మీరు చెప్పినట్టుగా జ్ఞానప్రసూనాంబ కానీ అవ్వాలనుకున్నామటండి. అలాగే నాకు తుమ్మూరు స్వామి గారు పిలిచారు. ఆయన మార్కెట్లో ఉంటే మార్కెట్లో దగ్గరికి వెళ్ళి వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకున్నాడండి. అంటే తెల్ల లుంగి వైట్ షర్ట్ వేసుకున్నారండి ఆయన. మొత్తం వైట్ హెయిర్ ఉంది, బాల్డ్ హెడ్ మాట అండి యాక్చువల్గా ఆయనది. ఎంత నవ్వుతా అంటే యాక్చువల్గా నిజంగా ఈయన తుమ్మురుడేరా అనిపించింది మాట అండి ఫస్ట్ ఇంప్రెషన్లోనే. మార్కెట్లోకి వెళ్ళినప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరినైతే పిలిచినా ప్రతి ఒక్కళ్ళు వచ్చారన్నమాట అండి. ఆ మార్కెట్లో నాకు నేను అన్న మాట ఎవరు పట్టించుకున్నట్టుగా అనిపించింది, ఏంటి పిలుస్తున్నాం వాళ్ళు మా ఏంటి వీళ్ళు రారేమో అన్నట్టుగా అనిపించింది. కానీ నేను వాళ్ళు పిలిచి లోపలికి వచ్చేసిన తర్వాత నేను వడ్డని చూసిన తర్వాత నేను ఎవరినైతే పిలిచినా ప్రతి ఒక్కళ్ళు వచ్చారన్నమాట అండి, ఎవరు మిస్ అవ్వలేదు అనమాట అండి. పెద్ద వయసులో అలాగే స్కూల్ అమ్మాయిలు ఆటోలో కూర్చుంటే వాళ్ళకి చెప్పాను అండి, అమ్మ భోంచేసి వెళ్ళండి, ఇలా అన్నప్రసాదం ఇస్తున్నారు కొంచెం తీసుకుని అంటే స్కూల్కి వెళ్ళి అమ్మాయిలు కూడా లోపలికి వచ్చి తీసుకుని వెళ్ళమంటండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు ఎవరినైతే పిలిచో ప్రతి ఒక్కళ్ళు వచ్చారు స్వామి. అలాగే తృప్తి పడండి యాక్చువల్గా, మాకు కావాలి ఇంకా కావాలి ఇంకా అంటే నాకు ఆశ్చర్యం వేసేది, ఏంటి ఇంత పెట్టించుకుంటున్నారు పాడు చేస్తారేమో అనుకున్నమాట అండి. కానీ ఆ డౌట్తోనే లాస్ట్లో నేను గోవర్ధన్ గారు ఉన్నమాట అండి. ఆ ప్లేట్లన్నీ క్లీన్ చేసి టబ్బుల్లో పెట్టేటప్పుడు ఆ food లేదు మేడం అందులో, ఏదో కొద్ది గొప్ప తప్ప అంత food క్వాంటిటీకి వేస్ట్ ఏదైనా ఎక్కడ కనిపించదు గురువు గారు. హ్యాండ్ వాష్ దగ్గర కానీ ఈ వేస్ట్ బకెట్లలో కానీ ఎక్కడ వేస్ట్ అనేది కనిపించలేదు. చాలా తృప్తిగా తిన్నారు గురువుగారు. మాకు పెట్టినందుకు మాకు తృప్తిగా ఉంది. పెట్టుకుచ్చినప్పుడు వాళ్ళు చిరునవ్వుతో పెట్టించుకోవడం, ఎక్కడ తోసుకోవడం కానీ నీకు ఎక్కువ పెట్టుకున్నాం అంటే ఏ చిన్న చిన్న తోపులాట్లు కానీ లేకపోతే ఒకరి మీద ఒకళ్ళు మాట్లాడుకోవడం కానీ అందరూ నవ్వు మొహాలతో వచ్చారన్నమాట యాక్చువల్గా. అంటే అందరూ కూడా ఒక మీరు చెప్పినట్టుగా 90% అందరూ పెద్దోళ్ళే స్వామి. చిన్నపిల్లలు ఒకళ్ళిద్దరు, చిన్నపిల్లలు ఎక్కడ చాలా తక్కువ అండి. ఒక 20 మందో 30 మందో వచ్చారేమో చిన్నపిల్లలు అంటే బిలో 10 years అటువంటి వాళ్ళు. మిగతా వాళ్ళందరూ కూడా అందరూ పెద్ద వయసు, మిడిల్ వయసు, పెద్ద వయసు అన్నమాట అండి. నిజంగా ప్రతి మనిషికి పెట్టినందుకు ఒక చాలా తృప్తి అనిపించింది మాట. ఎందుకంటే నేను ఎంత టెన్షన్ పడ్డానో, ఎందుకంటే వంట దగ్గర నేను రాజేష్ గారితో ఉన్నాను కాబట్టి అంటే పాత్రలు ఎక్కించినప్పుడు అవి చెక్కినప్పుడు అయ్యో లేట్ అయిపోయింది, పక్కన గురువు గారు ఏమన్నా అంటారేమో, ఏంటంటే యాక్చువల్గా మనమేమో అభిషేకం అయిపోయే వరకు వెయిట్ చేసాం, లేదా ముందే మొదలెట్టేసేది 5 గంటలకు మొదలు పెట్టేస్తే అయిపోయేదేమో. నేను రాజేష్ గారితో అయినా అండి, రాజేష్ గారు పొద్దునే మొదలెట్టవలసిందండి, లేట్ అవ్వకపోయేదేమో యాక్చువల్గా అంటే, లేదండి గురువు గారు ఇలాగే చేయమన్నారు అందుకే ఇలా చేసామని చెప్పేసి అని.
ఎంత టెన్షన్ పడ్డామో అంత సక్సెస్ఫుల్గా అయిపోయింది గురువుగారు. చాలా తృప్తి అనిపించింది గురువుగారు. దీంట్లో మమ్మల్ని కూడా కంట్రిబ్యూషన్ చేసినందుకు మీకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం గురువుగారు. టెన్షన్ అంటే ఏమీ లేదండి. అయ్యో ఇంకా మనకు వంట రెడీ అవ్వలేదు, టైం అయిపోతుంది, జనాలు ఉంటారో లేరో అని చెప్పేసి అంటే మధ్యలో వంశీ గారు అన్నారన్నమాట అండి. లేదండి ఇక్కడ సంత మార్కెట్ జరుగుతుంది, జనాలకి అయితే లోటు ఉండదు అంటున్నారు, ఏం పర్వాలేదు భయపడకండి అన్నారన్నమాట అండి. వాళ్ళకి అంటే వాళ్ళు కూడా సప్లై నా పక్కనే ఉంచున్నాను నేను, నా పక్కన కూర్చుని వడ్డన చేశారండి. నేను పింక్ కలర్ షర్ట్లో ఒక ఆయన మా ఫ్రెండ్ అన్నమాట, నైబర్ ఆయన, ఆయన కూడా అన్నారన్నమాట అండి. అసలు బాగుందండి food, అసలు ఎంతమంది వచ్చారు, బాగానే చేస్తున్నారు, ఉన్నదేమో మీరేమో ఆరుగురు ఉన్నారు అక్కడ, ఎలా చేస్తారో ఏంటో అనుకున్నాం, బాగా జరిగిందండి అసలు, బాగా చాలా ఫాస్ట్గా డిస్ట్రిబ్యూషన్ అయిపోయిందండి. అంటే ఈ దేవతా దర్శనాలు అన్నీ వాళ్ళకి ఇంకా నేను పూర్తిగా చెప్పలేదు మేడం యాక్చువల్గా. అంటే చెప్పే టైం నాకు దొరకలేదండి. వెంట వెంటనే మళ్ళీ నైట్ టైం బయలుదేరిపోవడం అన్నీ జరుగుతుంటే ఇలా వాళ్ళు కూడా చాలా తృప్తి ఫీల్ అయ్యారన్నమాట అండి. అంటే ఒక చేతుల ద్వారా మనం ఎంతమంది పెడుతున్నాం అన్నది వాళ్ళకి చాలా తృప్తి అనిపించింది అన్నమాట అండి. ఆ తర్వాత సందర్భం జరుగుతున్నప్పుడు చెప్పాను అనమాట అండి, ఒకటి ఒకటి ఇలా వస్తారండి, మీరు ఎవరి మీద విసుక్కోవద్దు, కోప్పడద్దు, కొద్దిగా మీ వాళ్ళు ఎంత అడిగితే అంతా పెట్టండి, ఎవరి మీద కోప్పడతాం కానీ అటువంటి చేయకూడదు అంటే ఆయన కూడా అంతే మనల్ని అర్థం చేసుకుని అందరికి వచ్చిన వాళ్ళకి ఏమో ఇంకా కావాలా, మీకు ఇంకా కావాలా, ఎంత కావాలో మొహమాట పడకండి అని చెప్పేసి కోసరి కోసరి వడ్డించారు పట్టండి ఆయన. ఆయన కూడా చాలా తృప్తిగా ఉన్నారు అనమాట అండి. అలాగే అమ్మాయి కూడా వాటర్ సర్వీస్ అనగా అమ్మాయి చూస్తున్నాను, మాతో వచ్చిన దీప వాళ్ళ ఫ్రెండ్ అనమాట అండి అమ్మాయి. ఆ అమ్మాయి కూడా వాళ్ళ చిన్నపిల్లల్ని తీసుకుని వచ్చారు. వాళ్ళు కూడా చాలా హ్యాపీ అన్నమాట అండి. అభిషేక ద్రవ్యాలు తీసుకోవడం. ఇంకో విషయం ఏంటంటే మేము ఏవైతే అభిషేకాల ద్రవ్యం తీసుకొచ్చామో రోజ్ వాటర్ దగ్గర నుంచి శైలజ గారు చెప్పినట్టుగా 90% ఏం మర్చిపోకుండా, ఎలా ఒక పాలే పొద్దుకి మళ్ళీ పాడైపోతాయేమో తీసుకురాలేదు కానండి, మిగతా ఐటమ్స్ అంటే సాంబ్రాణి కడ్డీల దగ్గర నుంచి హారతి కర్పూరం దగ్గర నుంచి అన్ని తీసుకొచ్చింది వచ్చినాడు. అన్నిటితోటి మా దీపారాయణ గారు పక్క నుంచి అభిషేకం చేయించుకుంటున్నాడు. ఆవిడ అమ్మాయి కూడా చాలా తృప్తిగా ఫీల్ అయింది అనమాట అండి యాక్చువల్గా. అభిషేకం చేయడం, పైగా మన తెచ్చిన ద్రవ్యాలతోటి అన్ని స్వామివారికి అభిషేకం చేయడం అన్న తను చూసి చాలా హ్యాపీ ఫీల్ అయింది అనమాట అండి. మాకు కూడా నేనేంటంటే ముందే చెప్పేసాను, అమ్మ గురువుగారు మళ్ళీ పూజకు వచ్చారా అన్నదానికి వచ్చారని దెబ్బడతారు కాబట్టి ఆ మాట రానివ్వకుండా నువ్వు అన్న సందర్భం చూసుకొని నేను ఇంకా వంట దగ్గరికి వెళ్ళిపోతా అని చెప్పేసి నేను ఇంకా రాజేష్ గారి తోడుగా ఇంకా అక్కడే ఉండిపోయాను అనమాట అండి. దాంతో ఏంటంటే ఆ వెంగమాంబ గారు నాకు పాలలో కనిపించారు కానీ రియల్గా కనిపించే అదృష్టం దొరకలేదు. కాబట్టి ఏదైనా ఆవిడ వందే కాదండి, మన వాళ్ళకి మళ్ళీ గోవర్ధన్ గారికి శైలజ గారికి అందరిని పిలిపించడం, చూపించడం, మా ఇంటి పక్క ఆవిడ కూడా చూపించడం, వాళ్ళు కూడా చాలా తృప్తి అయిపోయారు. ఏంటి ఈవిడ వెంగమ్మ గారు నా పక్కనే కూర్చుందంటే నాకు దొరకలేదు, దీప చెప్పడం వల్ల నాకు దొరికింది అని చెప్పేసి ఆవిడ కూడా హ్యాపీ ఫీల్ అవడం. టోటల్ గా ఓవరాల్ గా మంచి ఎక్స్పీరియన్స్ గా ఉంది గురుగారు. అన్న ఎక్కడ అరుణాచలంలో జరిగినప్పుడు ఎలా జరిగిందో అదొక మిరకల్ అయితే ఇదో మిరకల్ అన్నమాట అండి. అక్కడ టెన్షన్ లేదండి, ఎందుకంటే మన లేదు గురుగారు ఎంత టెన్షన్ అంటే ఆ పూజారి గురించి పాపం శైలజ గారిని అడగడం, ఆవిడ సమాధానం ఏం చెప్పి తెలియక చూడడం అంటే ఒక నిమిషం అర్థం కాలేదు గురువు గారు. ఏంటంటే
చేయని అన్ని ఎక్స్పెక్ట్ చేయని, బట్ కానీ ఏదైనా సరే ఫైనల్ ఇంకొకటి ఇద్దరు కావాలని అంటున్నావు. ఇద్దరు కాదు, ఇద్దరు లేకపోయినా పని అనేది జరుగుతుంది. అది ఇంకా నువ్వు తెలుసుకోలేదు. ఇంకా ఇన్ని అన్న సందర్భాలు చూస్తున్నా.
అవును గురుగారు, అవును అవును గురుగారు. కానీ గురుగారు యాక్చువల్‌గా టెంపుల్ కూడా 11 గంటలకి క్లోజ్ చేసేస్తా ఉన్నారండి. అటువంటిది అన్న సందర్పణ అయిపోయినప్పుడు కూడా టెంపుల్ ఓపెన్ చేసిందన్నమాట నిన్న.
లేదు శనివారం రోజు ఉంటదంటలే అది ప్రాబ్లమ్ లేదు ప్రతి
అదే అనుకున్నా. ఏ క్లోజ్ అన్నారు సందర్భం జరుగుతుంది కాబట్టి అంత జరిగింది.
అంతే.
ఆ టెంపుల్ కూడా ఓపెన్ చేసి ఉండడం. యాక్చువల్‌గా రాజేష్ గారు చాలా కష్టపడ్డారు గురువుగారు.
నేనేం
ఆ ఒక్క ఆయన మొత్తం సింగిల్ మీద.
చేయాలయ్యా, చేయకపోతే ఎట్లా? మరి ఆయన వంట మాస్టర్ తర్వాత వంట మాస్టర్ చేయక నువ్వు చేస్తావా ఏంది? ఏం రాజేష్?
లేదు గురుగారు. యాక్చువల్‌గా ముగ్గురు ముగ్గురు కలిపి బట్టి బకెటు అది ఏంటిది సాంబార్‌ది కాదండి. మన పులిహోరది. ఆయన ఒక్కడు పట్టుకుంటే నాకు ఆశ్చర్యం వేసింది గురువుగారు. మీరు మీరేదో నల్ల భీముడు అంటారు చూడండి.
వచ్చిన హనుమంతుల వారి పూని ఉంటదిలే, హనుమంతుల వారి పూని ఉంటదిలే.
అలాగే భీముడు కనిపించాడండి ఆయన. అంత బకెట్ తీసుకొని అంత హాట్‌ని అంటే మేనేజ్ చేయడం ఎంత వేడిగా ఉంటదండి యాక్చువల్‌గా రైస్ బౌల్ అంటేని. దాన్ని 2 హ్యాండ్లతో పట్టుకుని వెంకటేష్ గారిని అడగండి.
యాహ్! మాట్లాడు.
వెంకటేష్ గారు నేను ఇంకొక ఆయన పట్టుకుంటే అది పులిహోర బకెట్ లేగలేదండి. అటువంటిది సింగిల్ హ్యాండ్‌తో అంత వేడితో హ్యాండిల్ చేస్తున్నట్టండి ఆయన.